హాయ్ అండి, welcome to our channel Telugu audio FM. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఈరోజు మనం వినబోయే కథ నల్లపూసలు. ఇక కథలోకి వెళ్తే, స్కూల్లో క్లాస్లో కూర్చున్నదన్న మాటే కానీ రాజేశ్వరి మనసంతా కొత్త కొత్తగా కనబడుతున్న స్వప్న గురించి ఆలోచిస్తూ ఉంది. 10వ తరగతి చదువుతూ ఉండగా పెళ్లి చేసేశారు వాళ్ళమ్మా నాన్న. పెళ్ళప్పుడు 10 రోజులు స్కూలుకు రానేలేదు. ఈవేలే స్కూలుకు వచ్చింది తను. అలా వచ్చిన స్వప్న ఓణీ వేసుకుని మెడలో నల్లపూసల గొలుసుతో స్కూలుకి వచ్చింది. ఆ గొలుసు ఆమెకు వింత అందాన్ని ఇచ్చింది. ఆ గొలుసు చూసిన దగ్గర నుండి రాజేశ్వరి మనసంతా ఆ గొలుసు మీదే ఆక్రమించింది. అంతకు ముందు ఉన్న స్వప్న ఏమాత్రం అందంగా లేకుండేది. కానీ ఇప్పుడు కేవలం ఆ గొలుసుతో ఆమె అందం ఎంతో ఇనుమడించింది అనిపించింది. ఇక ఆ రోజు తిరునాళ్ళొచ్చినప్పుడు అక్కడున్న గొలుసులన్నింట్లో నల్లపూసలతో చేసిన గొలుసు రాజేశ్వరిని ఎంతగానో ఆకర్షించింది. అయితే అది తీసుకుంటానని ఎంత పట్టుబట్టినా తల్లి వినలేదు. తను ఏడ్చింది. అరే చెబితే వినవే, అది కేవలం పెళ్ళైన వాళ్లే వేసుకోవాలి, తెలుసుకోవేం అని విసుక్కుంది తల్లి. ఛ, ఇదేం లింక్ అసలు, మనకిష్టమైనవి మనం వేసుకోవాలన్నా ఈ హద్దులేమిటో అర్థం కాలేదామెకి. ముగ్గురు అక్క చెల్లెల్లో పెద్దది కావడంతో పెళ్లి సంబంధాలు చూడడం మొదలుపెట్టారు ఆమె తల్లిదండ్రులు జానకి, రఘులు. నిజానికి ఆమెకింకా చదువుకోవాలని ఉంది. కానీ నిజంగా పెళ్లి చేసుకుంటే స్వప్నలా నల్లపూసల గొలుసులు వేసుకోవచ్చనుకుంది. అందుకే పెళ్లికి అంగీకరించింది. అయితే ఆమె ఆశ నిరాశే అయ్యింది. కట్నం తక్కువ ఇస్తున్నారని, ఆ డబ్బు కాస్త పెళ్లి ఖర్చులకే సరిపోతాయని, ఇంకా బంగారం ఎక్కువ పెట్టలేమని కేవలం మంగళసూత్రం, కమ్మలు, ముత్యాల సెట్ పెడుతున్నామన్నారు అబ్బాయి వాళ్ళు. మీ అమ్మాయి మీ ఇష్టం, పసుపు తాడు కట్టి తీసుకెళ్లినా పర్లేదు అని అన్నారు వీళ్ళు. నిప్పులపై నీళ్లు చెల్లినట్లు అనిపించింది రాజేశ్వరికి. అయినా భర్త మంచివాడైతే, తనపై ప్రేమ ఉంటే గొలుసు చేయించుకోవడం ఎంతసేపు? స్వప్న గొలుసు చాలా పాత మోడల్లా ఉంది, తను ఇంకా కొత్త డిజైన్ చేయించుకోవచ్చు అని అనుకుంది. పెళ్ళైపోయింది కూడా. ఆమె భర్త చాలా మంచివాడు, కానీ దిగువ మధ్య తరగతి కుటుంబం. భర్త ప్రైవేట్ ఆఫీసులో క్లర్క్, అత్తమామ ముసలివాళ్ళు, ఒక ఆడపడుచు కాలేజీలో చదువుకుంటుంది. ఇంతమందికి ఇంట్లో అన్ని అవసరాలు వెళ్ళాలంటే వచ్చిన జీతం ఎంత పొదుపుగా వాడినా సరిపోయేది కాదు. పెళ్ళయ్యాక భర్త ప్రేమలో పూర్తిగా మునిగిన రాజేశ్వరి నల్లపూసల గొలుసు మాత్రం మర్చిపోనేలేదు. భర్తతో మంచిగా ఉన్నప్పుడు ఎప్పుడో ఒకసారి తన కోరికను బయటపెట్టింది. అతను తన అశక్తను సిగ్గుపడుతూ ఇక నుండి ప్రతిరోజు కొంత డబ్బు దాచిపెడతాలే అని అన్నాడు శివశంకర్. దానికే పొంగిపోయింది ఆ అమ్మాయి.
అన్నట్టుగానే ఏమాత్రం జాప్యం లేకుండా ప్రతిరోజు 5 రూపాయల చొప్పున కష్టమైనా కానీ ఒక డబ్బాలో వేయసాగాడు. ఇక రాజేశ్వరి అతని వేసే ఆ పాలపొడి ఇనుప డబ్బా చుట్టూ కడప కోసం తేగ మిగిలిన తెల్ల రంగు ఎర్ర రంగుతో ఓం గుర్తుని వేసి అందంగా చేసి దేవుని గదిలో పెట్టి రోజు పూజ చేస్తున్నట్టు దానికి బొట్టు పెట్టి భర్త ప్రేమానురాగాల చిహ్నంగా తన కోరిక ప్రతిరూపంగా చూసుకుంటూ మురిసిపోయేది. అన్నీ మనం అనుకున్నట్లుగా జరిగితే అది జీవితం ఎలా అవుతుంది? పెళ్ళీడుకు వచ్చిన ఆడపడుచుకి సంబంధం కుదిరింది. రాజేశ్వరి భర్త శివశంకర్ ప్రతి నెల చెల్లి పెళ్లికని చీటీలు వేసిన డబ్బులు ఆఫీసులో తీసుకునే లోన్తో ఎలాగో తంటాలు పడదాం కదా అని అనుకున్నాడు. అయితే కట్నాల జోరు బయట ప్రపంచంలో ఎలా ఉందన్నది తీర తరంగంలోకి దిగితే గాని అర్థం కాలేదతనికి. రోజు రోజుకి పెరిగిపోతున్న వరకట్నాల రేటు చూసి అప్పో సొప్పో చేసైనా వెంటనే చేసేయాలనుకున్నాడు. ఈ హడావిడిలో బయట నుండి వడ్డీకి తెస్తూ ఉంటే ఇంట్లో గొలుసు కోసం కూడబెట్టిన డబ్బులు తీయక తప్పలేదు. బాధపడుతూ ఉన్న అతన్ని ఓదారుస్తూ, మీకన్నా నాకు గొలుసెక్కువ, తర్వాత కొనుక్కుందాంలేండి అంటూ డబ్బులు అతని చేతిలో పోసేసింది రాజేశ్వరి. ఆ తరువాత రాజేశ్వరి గర్భవతి అయింది. మొదటి కాన్పు తల్లిగారే భరిస్తారు కాబట్టి మరీ మూలిగే నక్కపై తాటిపండు పడకుండా అయ్యింది. ఆ తర్వాత తెచ్చిన అప్పుకు వడ్డీ అసలు కట్టడానికే దినవారాత్రాలు శ్రమించారు. ఇద్దరి శ్రమ ఫలించి అప్పు తీరిన రోజు వారి ఆనందానికి అవధులు లేవు. మళ్లీ ఫ్రెష్గా కూడబెట్టడం మొదలుపెట్టారు. కానీ అది ఎంతో కాలం సాగలేదు. తండ్రి చనిపోవడంతో ఆ డబ్బు ఖర్చయిపోయింది. ఇలా మరో 2 ఏళ్లకి బాబు పుట్టడం వల్ల బారసాలకు, మరో 2 ఏళ్లకి తల్లి చనిపోవడం, ఈలోగా చెల్లి తొలి కాన్పు ఖర్చు, ఇలా ఖర్చు మీద ఖర్చు వస్తూ ఉంటే ఆమె కోరిక అలా అలా వాయిదా పడుతూనే వచ్చింది. తను అది తన అసమర్థతగా బాధపడితే నాకు ఆ గొలుసే వద్దంటూ ఓదార్చేసింది రాజేశ్వరి. అయితే మళ్ళీ కూడబెట్టడం మొదలుపెట్టిన కూతురు పెద్ద మనిషి అయినప్పుడు ఇంటి మరమ్మతులకు, బాబు కాలేజీ సీటు కొరకు ఇలా దాచిన ప్రతిసారి అంతకన్నా అత్యవసరమైన పని కోసం తీయాల్సి వచ్చేది. చాలాసార్లు వేసుకున్న ప్లాన్ విఫలమయ్యాక రాజేశ్వరికి మోజుపోయాక ఆ కోరిక గురించి ఆలోచించడం మానేసింది. అందంగా తయారు చేసిన ఆ డబ్బాలో వేసిన ప్రతిసారి మరో పనికి వాడుతున్నామని సెంటిమెంట్గా ఫీల్ అయ్యి ఆ డబ్బా కూడా తీసేసింది రాజేశ్వరి. అలా కోరిక గుర్తు చేసే డబ్బా లేక తన కోరిక దాదాపుగా మర్చిపోయింది. బాబు కాలేజీకి రావడం, అమ్మాయి డిగ్రీకి రావడం, శివశంకర్ ద్విచక్ర వాహనం కొనుక్కోవడం, ఒకసారి శివశంకర్కి యాక్సిడెంట్ కావడం, చెల్లెలి గృహప్రవేశం, ఆమె పిల్లలకు బారసాలలు మొదలైనవన్నీ కాలం ఎవరి కోసమూ ఆగదన్నట్లు త్వర త్వరగా జరిగిపోయాయి.
ఆ రోజు వాళ్ళిద్దరి పెళ్లి రోజు. పెళ్ళై 25 సంవత్సరాలు జరిగాయి. ఆ రోజు పొద్దుట్నే పిల్లలు కాలేజీకి వెళ్ళిపోయాక గుడికి బయలుదేరారు దంపతులిద్దరు. ఎప్పటిలా గుడిబాట కాకుండా మరో దారిలో బండిని తీసుకెళ్తూ ఉంటే ఇటువైపు ఏంటండి అని ఆశ్చర్యంగా అడిగింది. చెబుతా అంటూ బండిని సన్నని సందులోకి పోనిచ్చాడు శివశంకర్. పెళ్లి రోజని సినిమాకి ఏమైనా టికెట్లు బుక్ చేశాడా అనుకుని హోటల్కి తీసుకెళ్తున్నాడా, ఇలా రకరకాలుగా ఆలోచనలతో సతమతమయ్యేదామె. ఆలోచనలకు తెరదించుతూ బండి సరాసరి ఒక బంగారు నగలు చేసే విశ్వకర్మ వారి ఇంటి ముందు ఆగింది. అంతకుముందు ఆడపడుచుల నగల కోసం వచ్చిందక్కడకామె. రా లోపలకు అంటూ తీసుకెళ్లాడు. రండి బాబు అని అన్నాడు అక్కడున్న కంసాలి. రాజేశ్వరి ఊహకేమో అందడం లేదు. ఆమె ఊహించడానికి ఒక్కటే ఉంది, అది నల్లపూసల గొలుసు. కానీ తనకు తెలియకుండా అంత డబ్బు. ఆమె ఆలోచనలోనే ఉండగానే, రాజీ ఎలా ఉందో చూడు, భర్త చేతిలో నల్లపూసలతో బంగారు గొలుసు మెరుస్తూ కాంతలీలుతూ ఉంది. ఎక్కడిది మీకు డబ్బులెక్కడివి, ఒక్క మాట చెప్పలేదు ఆశ్చర్యానందాలతో అడిగింది. మన పెళ్లి రోజు సర్ప్రైజ్ చేద్దామనుకున్నాను. ఆఫీసులో కంపెనీ స్వర్ణోత్సవం సందర్భంగా అందరికీ తులం బంగారం కానుకగా ఇచ్చారు. నిజానికి మా ప్రొఫైటర్ అందరికీ బ్రాస్లెట్లు చేయిస్తానన్నాడు. కానీ నేను నీకు తెలియకుండా నువ్వు ఆ రోజు చెల్లితో వచ్చినప్పుడు ఈ డిజైన్ను నచ్చడం చూసి అదే ఈరోజు పెళ్లి రోజు కానుకగా ఇవ్వాలనుకున్నాను. ఎన్నో సంవత్సరాల కోరిక కదా, వేసుకుని చూడు అని అన్నాడు. ఇప్పుడే వద్దండి, ఎలాగూ గుడికెళ్తున్నాం కదా, అక్కడ పూజ చేసి వేసుకుంటాను ఆనందోత్సాహాలతో తేలిపోతూ అంది రాజేశ్వరి. ఆమె మనసు గాలిలో తేలుతున్నట్టుంది. ఇక ఇద్దరూ కలిసి గుడికి వెళ్లి కుంకుమ పూజ చేయించారు. అక్కడే ఆ గొలుసు ఆమె మెడలో వేశాడు శివశంకర్. ఆమె అతని కాళ్ళు మొక్కింది. ఆ రోజు పిల్లలకి అతనికి ఇష్టమైన ఐటమ్స్ అన్నీ చేసింది. రాత్రంతా సరదాగా బయటకు వెళ్ళి వచ్చారు. ఆ గొలుసు అలా వేసుకుంటే కొండెక్కినట్లు, అందరికన్నా ఎంతో సాధించినట్లు, అందరూ తన వంకే చూస్తున్నట్లు రకరకాలుగా ఫీల్ అయ్యింది రాజేశ్వరి. ఆ రాత్రి ఎప్పటికీ వేసుకుంటే వన్నె తరిగిపోతుందని తీసి దాచింది. అమ్మా, నువ్వు ఈ గొలుసులో ఎంత బాగున్నావో తెలుసా? నీకు ఇష్టం కదా, ఎన్నో సంవత్సరాల కోరిక, ఎందుకు తీసేశావు అని అంది కూతురు శివాని. బాగుంది అని చాలా ఇష్టమని, రోజు ఇష్టమైన కూరనే వండుకుంటామా, అలాగే రోజు వేసుకుంటే పాడవదు, అందుకే ఏదైనా ఫంక్షన్లకు వేసుకుంటే చాలా కాలం ఆగి వస్తుంది అని అంది మురిపంగా. ఇక ఒక రోజు రాత్రి హఠాత్తుగా గుండెను పట్టుకుని కుప్పకూలిపోయాడు శివశంకర్. హాస్పిటల్కు తీసుకెళ్లేసరికి ప్రాణాలు కోల్పోయారు. షాక్తో నిష్ఠురాలైపోయింది రాజేశ్వరి. తన జీవిత భాగస్వామి తనతో పాటే కష్టసుఖాలు పంచుకొని ఇప్పుడు మాత్రం తనని ఒంటరిని చేసి అర్ధ భాగాన్ని వదిలి ఇలా జీవోత్సవంలా చేసి వెళ్ళడానికి ఆయనకి మనసెలా ఒప్పిందని గుండెల విసేలా రోదించింది. బ్రతకాలనే ఆశ పోయింది. కానీ తీరని బాధ్యతలు కర్తవ్య బోధన చేశాయి. భర్త చనిపోయింది ఒక ఎత్తైతే, ఆ తరువాత ఆ పేరుతో భార్యకు చేసే ఆచారాలు భరించడం ఒక ఎత్తు.
ఎన్నాళ్ళైనా ఎన్నేళ్ళైనా మారని మన ఆచారాలు భర్త చనిపోయిన తరువాత స్త్రీని అన్ని రకాల చిత్రవద చేస్తూ ఉంటే వారికి ఎదురీత లేక మానసికంగా కృంగిపోయింది రాజేశ్వరి. ఇప్పుడు ఆ ఇంటికి శివానీయే పెద్ద దిక్కయింది. ఆమెకు తల్లిని చూస్తుంటే దుఃఖం తన్నుకొస్తుంది. ఎప్పుడైనా చేతి నిండా గాజులతో నుదుట ఎర్రని సింధూరంతో ఉండే అమ్మను ఇప్పటి అవతారంలో చూసి తట్టుకోలేకపోతూ ఉంది. ఇప్పుడు 10వ రోజు అమ్మమ్మగారు పెట్టే వెండి కడియాలతో అమ్మ చేతిని చూడాలంటే ఇబ్బందిగా అనిపించింది. కనీసం బంగారు గాజులు తెచ్చే స్తోమత వారికి లేదు. అందుకే అమ్మ బంగారంతోనే ఆమెకు గాజులు చేయించాలనుకుంది. అప్పుడు చూసింది నల్లపూసల గొలుసు. పెద్దలను సంప్రదిస్తే ఆ గొలుసు ఇక తల్లి వేసుకోకూడదన్నారు. కనీసం అమ్మడానికి కూడా వీల్లేదట. ఆ గొలుసును చూస్తుంటే ఆమెకు ఏడుపు ఆగట్లేదు. అమ్మ ఎంత ఇష్టంగా కోరిగ్గా ఎన్నో సంవత్సరాల నిరీక్షణ తర్వాత వేసుకున్న గొలుసిది. అమ్మ మీది ప్రేమతో నాన్న ఎంతో ఇష్టంగా చేయించారు. కానీ అది తీరా వచ్చాక వేసుకునే సౌభాగ్యం పోయింది. దేవుడిప్పుడు ఇలాగే చేస్తాడేమో. కడుపు నిండా తినగలిగినప్పుడు తినడానికి డబ్బులుండవు. డబ్బులు సంపాదించి తినగలిగినప్పుడు ఏమీ తినకూడని అనారోగ్యం. ఇదే విధిలీల ఏమో. కనీసం ఇష్టపడిన గొలుసును అమ్మ 2 నెలలైనా వేసుకుందా, పండక్కో పబ్బానికో వేసుకుందామనుకుంది. కానీ 2 నెలల్లోనే ఈ పెద్ద పండుగ వచ్చింది. కానీ వేసుకోవడానికి వీల్లేకుండా అని కూతురే శివాని చాలా బాధపడుతుంది.